ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పదహారవ తేదీ నుండి మార్చి ఇరవై రెండవ తేదీ వరకు గల వారఫలాల్లో Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena rasi వారికి ఈ వారం పన్నెండవ ఇంట్లో శని ఉండడం వల్ల మీ రాశిలో గ్రహాల స్థానం మీలో కొందరికి బదిలీ లేదా ఈ కాలంలో మీ ఉద్యోగంలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉందని సూచిస్తుంది. అలాగే వ్యాపారంలో మరియు ఉద్యోగంలో మీకు మంచి ఆదాయ అవకాశాలు లభిస్తాయి. మీరు గతంలో చేసిన కృషికి సానుకూల ఫలితాలు రావచ్చు. పెద్దల సలహాల్ని పాటించండి. మీరు కుటుంబంతో కూర్చొని శుభకార్యాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మతపరమైన ఆచారాలపై ప్రత్యేక ఆసక్తి చూపుతారు. మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. మీ కుటుంబంలో శుభ కార్యక్రమం జరగవచ్చు. నటన మరియు కళా ప్రపంచంతో సంబంధం ఉన్న వారికి మంచి అవకాశాలు లభించవచ్చు. మీ మనసులో ఆనందం ఉంటుంది. మీరు మీ కింది అధికారుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. వారాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఈ వారం ప్రారంభంలో మీరు కండరాల నొప్పి మరియు దృఢత్వాన్ని అనుభవించవచ్చు. మీ స్వభావాన్ని మార్చుకోకండి. ప్రేమ సంబంధాల్లో మర్యాద గురించి జాగ్రత్తగా ఉండండి. మీరు వ్యాయామంతో పాటు విశ్రాంతి తీసుకోవాలి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా వినయాన్ని కాపాడుకోండి. మీరు మీ పనులన్నింటినీ త్వరగా పూర్తి చేయాలనుకుంటారు. మీకు తప్పుడు సలహా ఇచ్చే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ ఊహల నుండి బయటపడి వాస్తవికతని ఎదుర్కోండి. ఇక Meena rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Meena rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పంతొమ్మిదో తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.